జన జనసేన అక్క చెల్లి చీర కట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారమేసి దంచి కొట్టు.
ఎవరి రాక కోసం పెరవలి హృదయాలు కంపిస్తున్నాయో, ఎవరి రాక కోసం సూర్యుడిని రాత్రంతా రమ్మని ప్రార్థనలు చేశారో, చీకట్లు తొలగాలని, సూర్యుడి ఉదయించాలని రాత్రంతా పెరవలి వాసులు, ఉభయ గోదావరి జిల్లా వాసులు, ఈ చుట్టుపక్కల గ్రామాల వాసులు ఎవరైతే ఎదురు చూశారో వారందరినీ వారందరినీ కరుణించి ఒక మలయ గంభీర పావన పాదం ఈరోజు పెరవలి నేలపై మోపింది. నిజాయితీ, నిబద్ధతను జెండాగా మార్చుకొని ఏ నిజ నాయకుడు, ఏ జన నాయకుడైతే ఈరోజు
మనందరి కోసం ఈ అమరజీవి జలధార ప్రాజెక్టును శంకుస్థాపన చేయడానికి వచ్చారు. ఎవరి గురించి కలలు కన్నామో ఆ నాయకుడు మన కళ్ళ ఎదురుగా, మన ఎదురుగా ఉన్నారు.
మరి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మన ఉప ముఖ్యమంత్రి వర్యులు, కథానాయకులు మాత్రమే కాదు, జన స్రవంతి కోసం పుట్టిన జననాయకులు, నిజ నాయకులు. ఆ కళ్ళకు ఆ కళ్ళకు ఎదుటి కళ్ళలో ఆకలిని గుర్తించే సామర్థ్యం ఉంది. పేదవాడి పొట్టను ఎలా నింపాలో తెలుసుకునే పరిష్కార మార్గం ఉంది. సమస్యల కోసం పోరాడే తెగువ ధైర్యం ఉంది. అలాంటి అలాంటి అద్భుతమైన ఒక నిజ నాయకుణ్ణి, ఒక జన నాయకుణ్ణి ఈరోజు మనసు నిండేలా, కనులు పొంగేలా, హృదయం మైమరిసిపోయేలా మనం చూస్తున్నాం. మన ప్రియతమ నాయకులు, మన అభిమాన నాయకులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి పెరవలి సాక్షిగా హృదయపూర్వక ఆహ్వానము, ఘన ఆహ్వానము.
ఏ పేరు చెబితే జోష్ సునామీలా చుట్టేస్తుందో, ఏ పేరు చెబితే సౌండ్ గ్రౌండ్ అడుగుల సవ్వడితో సందడి చేస్తుందో, ఏ పేరు చెబితే పల్లె పండుగై పుడమి సగలు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం, సుస్వాగతం. మీ ఎర్ర జెండాలు సాక్షిగా. అదేవిధంగా మన మధ్యన కేంద్ర మంత్రి వర్యులు శ్రీనివాస్ వర్మ గారు విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఉప సభాపతి రఘురామకృష్ణంరాజు గారు, ఆర్ఆర్ గారు విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. అసతోమ సద్గమయ, తమ సోమ జ్యోతిర్గమయ ఒక అత్యద్భుతమైన కార్యక్రమం పెరవలి సాక్షిగా నాసికా త్రయంబకంలో బిందువు బిందువులా కదిలి బాసర సరస్వతీ తల్లి పాదాలను తాకి ధర్మపురిని పావనం చేసి కాళేశ్వరాన్ని పవిత్రం చేసి మన భద్రాచల రాముని అభిషేకించి అఖండ గోదావరిగా ప్రవహించి నేడు పవన్ కళ్యాణ్ గారు పుణ్యమా అంటూ సగర్వంగా పెరవలి తరలి వస్తుంది. జలధార, అమరజీవి, అమృతధార. Now I request all the dignitaries, all the chief, all the chief guest, please join at lighting of the lamp. ఉప ముఖ్యమంత్రి వర్యులు, మన ప్రియతమ నాయకులు, మనందరి తొలి ప్రేమ పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా lighting of lamp. I request all the honourable guest to join the wonderful to join the great occasion.
దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపేన సాధ్యతే సర్వం, దీపం సర్వతమోపహం, దీపలక్ష్మి నమోస్తుతే. ఒక దీపం అనేది వేవేల జ్యోతుల వెలుగును అందించి అభివృద్ధి పదానికి చిహ్నంగా నిలుస్తుంది. దీపము వెలుగు, దీపము జ్ఞానము, దీపము అభివృద్ధి. దీపముతో సాధ్యము కానిది ఏదీ లేదు. దీపముతో చీకట్లను తరిమికొట్టి అభివృద్ధిని ఆకాంక్షించేందుకు ఈ జలధార ప్రాజెక్టు, అమరజీవి జలధార ప్రాజెక్టు అద్భుతంగా విజయవంతం కావాలని మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల pawan kalyan గారు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా చక్కటి దీపాన్ని వెలిగించి ఒక శుభ సూచనను మనందరికీ కూడా తెలియజేశారు. ఈ దీపం యొక్క ప్రాజ్వల్యమైనటువంటి కాంతుల వలనే ఈ అమరజీవి జలధార కూడా అద్భుతంగా విజయం సాధించాలని అందరం కోరుకుందాం. పెరవలి వాసులు, ఉభయ గోదావరి జిల్లా వాసులు అమరజీవి జలధారతో మరి ఈ పొలాల యొక్క పంటల యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ త్రాగునీరు అందరికీ సమకూరేలా, జలమట్టం పెరిగేలా మరి అద్భుతమైనటువంటి ఈ అమరజీవి జలధార అమరం కావాలని రాబోయే ముప్పై ఏళ్లలో ప్రజల యొక్క అన్ని అవసరాలు తీరాలని అందరూ కోరుకుంటూ ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చక్కగా విజయవంతంగా సాగింది.
We are pleased to welcome all the respected district collectors of Ambedkar Konaseema, Eluru, West Godavari and East Godavari. Now I request, now I request, let us begin this wonderful program with welcome skit, East Godavari Joint Collector, Sri Megha Swarup sir.
ఈ సభకు విచ్చేసిన గౌరవ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఉమ్మడి గోదావరి జిల్లాల ప్రజల తరపున హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాను. వేదికపై ఆసీనులైన సభాధ్యక్షులు గౌరవ రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారికి, గౌరవ కేంద్ర ఉక్కు మరియు భారీ పరిశ్రమల శాఖల సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారికి, గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ శ్రీ కనుమూరి రఘురామకృష్ణంరాజు గారికి, గౌరవ రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ శ్రీ కొలుసు పార్థసారథి గారికి, ప్రభుత్వ విప్పులకి, గౌరవ శాసన మండలి సభ్యులకి, శాసనసభ్యులకి, ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల కలెక్టర్లకి, ఇతర కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు, ఇతర ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులకు, ఈ కార్యక్రమానికి హాజరైన ప్రజలందరికీ, మీడియా వారికి సాదర స్వాగతం తెలియజేస్తున్నాను. ఉమ్మడి గోదావరి జిల్లాల ప్రజలు దశాబ్దాలుగా ఎదుర్కొంటున్న తాగునీటి సమస్య శాశ్వత పరిష్కారం చూపే దిశగా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న ఈ రెండు జల జల్ జీవన్ మిషన్ ప్రాజెక్టులు అత్యంత కీలకమైనవి. ప్రజల ప్రాథమిక అవసరమైన సురక్షిత తాగునీటి అందించాలని రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ప్ర ప్రజలకి సురక్షితమైన తాగునీటి అందించాలనే ఆశయాలతో మూడు వేల యాభై కోట్లతో అమలు చేస్తున్న ఈ జల్ జీవన్ మిషన్ ప్రాజెక్టులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి దూరదృష్టి, ప్రజల ఆరోగ్యం పట్ల ఉన్న ఆయన ఆలోచనలకు దర్పణం పడుతుంది. గోదావరి జలాలను ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో శుద్ధి చేసి ఇంటింటా తాగునీటి అందించే లక్ష్యంతో ఈ ప్రాజెక్టు రూపకల్పన చేశారు. అంతర్జాతీయ ప్రమాణాలకు అనుకూలంగా శుద్ధి చేసిన తాగునీటి అందించడమే మన రాష్ట్ర ప్రభుత్వం ఒక లక్ష్యం. ఈ చారిత్రాత్మక ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టిన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సహకరిస్తున్న మంత్రివర్యులకి, ప్రజాప్రతినిధులకి, అధికారులకు మరియు ప్రజలందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై హింద్.
తదుపరి శ్రీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు శశిభూషణ్ గారిని తమ సందేశం అందించాల్సిందిగా కోరుతున్నాము.
సభకు నమస్కారం. ఈరోజు చాలా మంచి రోజు. ఎందుకు అంటే ఈ జల్ జీవన్ మిషన్ మొత్తము దేశంలో ఈరోజు ఉన్న జల్ జీవన్ మిషన్ కింద మన రాష్ట్రంలో కొంచెము కొంచెం కాదు చాలా లేట్గా స్టార్ట్ అయింది. Two thousand twenty one twenty టూలో స్టార్ట్ అయింది. దాని తర్వాత పెద్ద పని మే ఇక్కడ జరగలేదు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో చెప్పాలంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మళ్ళీ ఒక జల్ జీవన్ మిషన్కి లేట్గా స్టార్ట్ అయిన జల్ జీవన్ మిషన్కి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక సూచనలు సలహాలు మేరకు ఒక మొత్తము ఈ మొత్తం ప్రాజెక్ట్ స్టేట్లో మనము రీవ్యాంప్ చేశాము. ఆ రీవ్యాంప్ చేసిన వ్యవస్థ మేరకు ఒక ఫస్ట్ ఎయిట్ పెద్ద ప్రాజెక్ట్స్, పెద్ద అంటే ఎందుకంటే పెద్ద రిజర్వాయర్ నుంచి ఏ రిజర్వాయర్ ఎంత ఎండాకాలం వచ్చినా ఎప్పుడు కూడా డ్రై కాదు, అటువంటి పెద్ద రిజర్వాయర్ నుంచి క్వాలిటీతో ఉన్న వాటరు పైప్ లైన్ ద్వారా తీసుకువచ్చి గ్రామాలకు ఇంటి ఇంటికి ట్యాప్లు కట్టి ఆ ట్యాప్ నుంచి fifty five litre per person రేట్లో క్వాలిటీ వాటరు అందించడం కోసము ఒక ఎయిట్ పెద్ద ప్రాజెక్ట్స్, ఎనిమిది పెద్ద ప్రాజెక్ట్స్ ఈరోజు మన రాష్ట్రంలో గ్రౌండ్ చేయటము జరుగుతూ ఉంది. దానిలో మన ఈ ప్రాంతం ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి జిల్లాలో ఉన్న ప్రజలకి ఒక మంచి గుడ్ లక్ మేరకు డిప్యూటీ సీఎం గారు స్వయంగా ఈరోజు వచ్చి ఈ రెండు ప్రాజెక్టు ఈస్ట్ గోదావరి జిల్లాలో, పాత ఈస్ట్ గోదావరి జిల్లా అనుకోండి, పాత ఈస్ట్ గోదావరి జిల్లా కోసం ఉన్న ఒక ఫస్ట్ ప్రాజెక్టు దాదాపు పదహారు వందల యాభై కోట్ల రూపాయలతో ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి నీళ్లు తీసుకో తీసుకువచ్చి గ్రామాల గ్రామాలకు పైప్ ద్వారా తీసుకుపోయి అక్కడ ఉన్న ఇంటి ఇంటికి కుళాయిలు కట్టి మంచి నీళ్లు, క్వాలిటీ వాటరు ఇచ్చే కోసం ఉన్న ఒక ప్రాజెక్ట్ ఈరోజు డిప్యూటీ సీఎం గారు చేతి మీదుగా స్టోన్ వేయడం జరిగింది. అదేవిధంగా వెస్ట్ గోదావరి జిల్లా, పాత వెస్ట్ గోదావరి జిల్లా కోసం కావాల్సిన ప్రాజెక్టు అదే ధవళేశ్వరం బ్యారేజ్ మంచి సోర్స్ నుంచి ఆ ప్రాంతంకి తీసుకుపోయి ఒక ఫోర్టీన్ హండ్రెడ్ క్రోర్స్తో ఇంకొక ప్రాజెక్టు, ఈ రెండు ప్రాజెక్టు ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ ప్రాజెక్ట్, ఈ రెండు ప్రాజెక్టు కోసము మనము ఆల్రెడీ ఈ రెండు ప్రాజెక్ట్ కోసం మనం ఆల్రెడీ టెండరు ఫైనలైజ్ చేసుకొని ఒక ఏజెన్సీ ఫిక్స్ చేసుకొని మే మంత్లోనే స్టార్ట్ చేసి విదిన్ టూ ఇయర్స్ కంప్లీట్ చేయాలి చెప్పి ఆ ఆలోచనతో ఉన్నాము. కొంచెము లేట్ అయినా సరే ఈ రోజు నుంచి కూడా కౌంట్ చేస్తే మనము నెక్స్ట్ టూ మంత్స్లో మనము అంటే మన డిపార్ట్మెంట్లో ఉన్న ఇంజనీర్స్, వాళ్ళతో పాటు డిపార్ట్మెంటు, వాళ్ళతో పాటు ఈ ప్రాజెక్ట్ చేయాల్సిన ఏజెన్సీ, మనము అందరూ కలిసి ఈ జిల్లాలో ఉన్న కలెక్టర్లు వాళ్ళు ఒక కోఆర్డినేషన్తో మనము అందరూ కలిసి పని చేస్తే ఖచ్చితంగా within two months within two years sorry within two years ఈ రెండు ప్రాజెక్ట్ పూర్తి చేసుకొని ఇంటి ఇంటికి మంచినీళ్ళు తీసుకుపోతామని ఇటువంటి ఒక హామీ ఇచ్చి డిప్యూటీ సీఎం గారికి, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేస్, మినిస్టర్స్, డిప్యూటీ స్పీకర్ అందరికీ అటువంటి ఒక హామీ ఇచ్చి మీ అందరికీ బెస్ట్ ఆఫ్ లక్ చెప్పుకుంటూ ముగిస్తాను. జై హింద్.
Thank you, sir. Thank you very much for your vision and the wonderful project that you have taken up, which is going to be the wonderful asset for all these years through all the people of this area. మనందరి ప్రీతమ నాయకులు, రాజకీయాలలో ప్రజాసేవలో అడుగుల ఆజానుబాహువులు, మన ఉండి ఆయనదే, అమరావతి ఆయనదే, ఢిల్లీ ఆయనదే, మన ప్రియతమ ఉప స్పీకర్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు త్రిబుల్ ఆర్ గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతా ఉన్నా.
గౌరవనీయులైన గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి, మనందరి అభిమానం చూరకున్న నటుడు, ప్రముఖ ఇప్పుడు ప్రముఖ రాజకీయ నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, కేంద్ర సహాయ మంత్రి నాకు మంచి మిత్రులు శ్రీనివాస్ వరం గారికి, ఇంకా వేదిక నలకరి ఇక్కడ స్థానిక శాసనసభ్యులు అమాత్యులు కందుల దుర్గేష్ గారికి, వేదికను అలంకరించిన ఇతర నా సహచర ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అధికారులు, అన్ని అందరికన్నా ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన పవన్ కళ్యాణ్ గారి జన సైనికులు, వీర మహిళలు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఈ స్కీమ్కి మరి గతంలో కూడా చిత్తశుద్ధి లేకుండా ఇలాగే ఒక శంకుస్థాపన లాంటిది చేయటం జరిగింది. కానీ ఈరోజు pawan kalyan గారు ఈ ప్రాంతానికి ప్రధాన సమస్య తాగునీరు, ఈ తాగునీటి సమస్య మీద ప్రత్యేకంగా దృష్టి సారించి రెండే రెండు సంవత్సరాల్లో పూర్తయ్యే విధంగా ఇంటింటికి హర్ఘర్ జల్ అనే కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాన్ని మనకిక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ భాగస్వామ్యంలో నిధుల కొరత కాస్తో కోస్తో ఉన్నప్పటికీ కూడా ప్రజలందరికీ ఇచ్చిన మాట ప్రకారం తాగునీరు అందివ్వాలనే ఒక పవిత్ర ఆశయంతో ఆయన ఈరోజు ఈ కార్యక్రమానికి త్యాగశీలి పొట్టి శ్రీరాములు గారి పేరు మీద ఈ మంచి ఆలోచన కూడా ఆయనకే వ్యక్తిగతంగా వచ్చిన ఆలోచనని నేను భావిస్తున్నా. ఎందుకంటే చరిత్ర మర్చిపోయిన డొక్కా సీతమ్మ గారిని కానీ, ఇంకా దామోదరం సంజీవయ్య గారు, వీరందరినీ కూడా తిరిగి జన బాహుల్యంలో ప్రజలందరూ గుర్తుంచుకునేలాగా ఎవరికి వాళ్ళు వాళ్ళ పేరే వాళ్ళ తండ్రి గారి పేరే పెట్టుకోవాలనుకునే ఈ రోజుల్లో సమాజంలో గొప్పవారందరినీ కూడా మనం గుర్తు చేసుకోవాలనే ఒక చక్కటి ఆలోచనతో అమరజీవి పొట్టి శ్రీరాములు గారి పేరు మీద ఈ జలధార, ఈ జీవధార కార్యక్రమం శంకుస్థాపనలో వారితో పాటు కలిసి పాల్గొనటం నా అదృష్టంగా భావిస్తూ, ఈ స్కీమ్లో బిగ్గెస్ట్ బెనిఫిషియరీ నా నియోజకవర్గం ఉండి నియోజకవర్గం. చేపల చెరువుల వలన చుట్టూ మరి గోదావరి ఉన్నా కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. రాబోయే రెండు సంవత్సరాల్లో pawan kalyan గారి చేతుల మీదుగా ప్రారంభమయ్యే ఈ కార్యక్రమంతో ఈ ప్రాంత వాసులకి, మా ప్రాంత వాసులకి శాశ్వతంగా తాగునీటి సమస్య పరిష్కారం ఖచ్చితంగా అవుతుంది. సర్ ఆర్థర్ కాటన్ని ఎలాగా మన గోదావరి జనం గుర్తుపెట్టుకుంటారో అలాగే కొణిదెల pawan kalyan గారిని కూడా మేము ఎన్నటికీ మర్చిపోం, గుర్తుపెట్టుకుంటామని చెప్పి ప్రజలందరి తరపున ఉప ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తూ thank you very much sir, thanks a lot, ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్. మరి తదుపరి గౌరవనీయులు.